హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేము కోటిలింగాల గుడికి అయితే వచ్చాం కదా. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఇది ఇది ఒక ద్వారం అనమాట. మొత్తం ఈ గుడికి వచ్చేసి నాలుగు ముఖ ద్వారాలు ఉన్నాయి. ఎటు సైడ్ నుంచైనా వెళ్ళొచ్చు. చుట్టూ ఎటు చూసినా ఒకే రకంగా అయితే ఉంది ఫ్రెండ్స్ లోపలికైతే. అప్పుడు ఎప్పుడు కట్టించారో కానీ చాలా పురాతనమైందనమాట. చాలా ఎప్పుడుదో ఇప్పటిదైతే కాదు, చాలా రోజులైందనమాట. అంటే చాలా సంవత్సరాలు అయ్యి ఉంటుంది కట్టించి. చూడండి, అంటే ఇంకా లోపలికి ఎంట్రన్స్ అనమాట ఇది. అంటే ఇటు ఒక సైడ్ నుంచి, అంటే ఇటు మెయిన్ ద్వారం అనమాట. అటు సైడ్ కూడా ఒక పక్కకు ఉంది. అంటూ నాలుగు పక్కల నాలుగు రకాలైతే ఉన్నాయి. ఇది ధ్వజస్తంభం ఎదురుగానే చూడండి, చిన్న చిన్న అయితే ఎన్ని లింగాలు ఉన్నాయో. ఇటు సైడ్ అన్ని కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా. ఆ గుడి ప్రతి గుడిలో కూడా వినాయకమయ స్వాములు ఉన్నారనమాట. చూడండి అసలు మొత్తం ఎంత పెద్దదో, చాలా పెద్దదనమాట గుడి కూడా. ఇంకా మా వాడైతే గుళ్ళో ఎవరు లేరని, అంటే సండే కదా పెద్దగా ఎవరు రారు కదా ఇట్లాంటి గుళ్ళకి. సండే రోజు అమ్మవారి గుళ్ళకైతే వెళ్తారు. అందుకని మా వాడైతే మామూలుగా ఎంజాయ్ చేయట్లే, బాగా ప్లేస్ అంతా ఖాళీగా ఉందని చెప్పేసి తిరిగినోడు తిరిగినట్టే ఉన్నాడు లోపల. మాతో పాటు అస్సలు లేడనమాట. గుడి అంతా వాడే చక్కర్లు అయితే కొడతా ఉన్నాడు. ఇదైతే పంచముఖ అనమాట. మొత్తం ఐదైతే ఉంది. ఇది ఇటు మెయిన్ అంటే అటు సైడ్ నుంచి రావాలి, అటు ముఖద్వారం అనమాట. మేము ఇటు నుంచి వచ్చాం కదా, లోపలికైతే వెళ్ళాము. లోపల కూడా దర్శనం అయితే బాగా జరిగింది. దగ్గర నుంచి అయితే చూడనిచ్చారనమాట టికెట్ తీసుకుంటే. నిజంగా గుళ్ళు ప్రతి గుళ్ళో కూడా దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. మనం పండగ రోజులలో వస్తే నిజంగా దేవుణ్ణి అయితే చూడలేము. ఇలా విడి రోజుల్లో వస్తేనే నిజంగా దగ్గర నుండి బాగా చూడొచ్చు దేవుణ్ణి అయితే. చూడండి, అంటే మా ఆ రోజు కూడా ఆ దేవుడే ఉండేది, కాకపోతే మనం దగ్గరికి వెళ్ళి చూస్తాం కదా విడి రోజుల్లో అయితే. చూడండి చూడండి దేవుడి మీద పైనుంచి నీళ్ళు పడతా ఉంటాయి అభిషేకంలాగా. నిజంగా నాకైతే బాగా నచ్చింది. ఆయన చెప్పారనమాట నీళ్ళు పడతా ఉంటాయని. గుడి మొత్తం ఇలా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పెద్దది గుడి. నిజంగా నాకైతే బాగా నచ్చింది అనమాట గుడి. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావటం. మొత్తం కోటిలింగాల గుడి, చిన్న చిన్న గుళ్ళు కూడా చాలా ఉన్నాయి చూడండి. నాలుగు రక అంటే నాలుగు పక్క నుంచి వెళ్ళొచ్చు అని చెప్పా కదా, అటు అయిపోయింది. మనం మళ్ళీ ఇటు సైడ్ అయితే వెళ్తున్నాం మేము ఇంకో సైడ్కి. ఆంటీ వాళ్ళు వెళ్తున్నారు కదా వాళ్ళ దగ్గర నుంచి. చిన్న చిన్న గుళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో. ఆంటీ వాళ్ళు అక్కడక్కడైతే ఫోటోలు దిగుతూ ఉన్నారు. చూడండి గుళ్ళు కూడా ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ప్రతి చోట కూడా ఒకే రకంగా ఉందన్నమాట. మనం ఒకవేళ అంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళు తప్పిపోవచ్చు, ఎందుకంటే మనం ఎటు నుంచి వచ్చింది మనకే గుర్తుండదు అనమాట. అలా ఉంది. అంటే నాలుగు పక్కల ఒకే రకంగా ఉందన్నమాట. శివలింగాలు మేము ఇందాక ఎంట్రన్స్లో ఎలా ఉన్నాయో సేమ్ అలాగే ఉంది. ఇటు కూడా చూడండి మొత్తం అలాగే ఉంది కదా. నాకైతే అలాగే అనిపించింది ఎటు నుంచి వచ్చామని, కానీ అర్థం కాలేదు కాసేపు అయితే. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్తుంది ఇంకో స్వామి అనమాట, వెంకటేశ్వర స్వామి. ఈయన దర్శనం చేసుకుంటే ఈయన కూడా దర్శనం చేసుకోవాలంట. చూడండి ఎప్పుడుదో అనమాట, ఇప్పుడుదైతే కాదు. ఇది కొలను చూడండి ఎంత పాసి పెట్టిపోయింది వర్షానికి. అంటే పైన అంతా పచ్చగా అయితే ఉంది. ఇప్పటి అంటే ఇప్పటిది కాదు కదా, ఎప్పుడో పురాతనమైన గుళ్ళు అనమాట ఇవన్నీ. దేవుళ్ళన్నీ ఇక్కడ వెలిసిన గుళ్ళు అనమాట ఇవన్నీ. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం చూడట్లేదు కానీ చాలా అంటే చాలా మహిమగల గుళ్ళు అయితే పురాతనమైన గుళ్ళు అయితే చాలా ఉన్నాయి, కానీ కొన్ని మనకేమి ఇలాంటివి అయితే తెలియదు. ఎవరు లేకపోయేసరికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చాడు గుళ్ళో పూజారి అయితే. లోపలికి వెళ్ళి మనకు తోసింది అయితే దక్షిణ అక్కడ వేసి నేనైతే గుళ్ళో దండం అయితే పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి అనమాట ఈయన. వెంకటేశ్వర స్వామి అదొక రూపం అనమాట, హరిహర రూపమో ఏదో చెప్పారు, నాకు కూడా పెద్దగా తెలియదు. వాళ్ళైతే చెప్తారండి, వాళ్ళ చేత చెప్పిస్తాను నేను. ఆంటీ వాళ్ళకైతే బాగా తెలుసు. ప్రతి దేవుడిని నేను దండం పెట్టుకోవటం, దేవుడు ఎవరని అడగటమే కానీ నాకు వివరాలు అయితే తెలియదు. పూజారి అయితే భలే గొప్పగా చెప్పాడు గుడి గురించి. నిజంగా గుళ్ళో మనం అయితే చాలా అంటే చాలా విషయాలు ఉంటాయి మనకు తెలియనివి. ఇంకా దర్శనం అయిపోయినాక కాసేపు అక్కడే కూర్చోవాలి కదా. అక్క నా కొడుకు చూడండి మెడిటేషన్ చేస్తుండు, అక్క కూర్చుందని వాడు కూడా కూర్చుని అనమాట తన ఎదురుగా. నిజంగా అమ్మవారు కూడా చాలా బాగుంది. వాటి గురించి అక్క వాళ్ళు చెప్తారు చూడండి. ఇప్పుడు ఆంటీ
నూట ఎనిమిది ఉపాలయాలు, అష్టాదశ శక్తి పీఠాలు, అరహర క్షేత్రం, అరుడు హరి,
శక్తి. ఆ, ఆ. ఆ హరి హరి ఆ, శివయ్యకి వీళ్ళందరికీ చరిత్ర పాలకుడు ఇప్పుడు ఆయన.
ఈయన క్షేత్ర పాలకుడు. ఓకే. ఆ.
ఆయన దర్శనం మనం చేసుకున్నాం ఇప్పుడు, అంతేనా?
ఆ, అంతే. గుడి అంతది ఇట్లా మై.
తీసి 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 అక్క
ఈ నూట ఎనిమిది ఉపాలయాలకి
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు ఇక్కడ దర్శనం అంతా పూర్తయిపోయింది.
హరిక్షేత్ర శివక్షేత్రానికి
ఇక్కడి నుంచి మనం ఎక్కడికి ఆంటీ మళ్ళీ వెళ్ళలేదు, ఇక్కడి నుంచి తిరుమలగిరి అయితే వెళ్దాం, అక్కడైతే కలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా?
తిరుమలగిరి అది.
ఈ గుడి అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే ఎంట్రన్స్లో మన శివయ్య పెద్దగా ఉంది కదా, అందుకని నాకు బాగా నచ్చింది అనమాట ఈ గుడి అయితే. ఈ దర్శనం అయిపోయినాక ఇక్కడి నుంచి అయితే మేము బయలుదేరి తిరుమలగిరి అయితే వెళ్తున్నాం అనమాట ఇక్కడి నుంచి. నిజంగా నాకైతే బాగా నచ్చింది గుడి. ఎప్పుడన్నా ఎవరన్నా వీలుంటే ఖచ్చితంగా అయితే రండి. గుళ్ళు అయితే చూడాల్సిన గుళ్ళు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి బయలుదేరి మేము వెళ్తునేసరికి అప్పటికి టైం వచ్చేసి మాకు తొమ్మిదిన్నర పది కూడా అవ్వలేదు టైం, తొమ్మిదిన్నర పది అవుతుంది. పదింటికల్లా బయలుదేరామన్నమాట ఇక్కడ నుంచి. చూడండి తిరుమలగిరి మొత్తం అయితే పల్లెటూరు వాతావరణంతో భలే ఉందన్నమాట. మొత్తం పచ్చ పచ్చగా చెట్లు అయితే సూపర్ ఉన్నాయి. అన్ని మామిడి తోటలు, సపోటా తోటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్ కూడా మామిడి చెట్లు ఉన్నాయి. నిజంగా నాకైతే బాగా నచ్చింది. చూడండి అసలు కంచెలు అంటే కంచె కూడా వేయలేదనమాట, వెళ్ళి కోసుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. నిజంగా నాకైతే బాగా నచ్చింది ఈ ఊరైతే. తిరుమలగిరి అయితే చేరుకున్నమాట. తిరుమలగిరి పైన కొండ పైన ఉంటాడు, కింద నుంచి మెట్లు ఎక్కొచ్చు, అలాగే మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. మేమైతే మెట్లు అంటే అందరు ఎక్కలేరు కదా, అందుకని చెప్పేసి మేమైతే పైకి మా వెహికల్తోనే పైకి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళినా కూడా మెట్లు అయితే ఏం తక్కువ లేవు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే మళ్ళీ మెట్లు ఎక్కాలి. చిన్నగా ఆంటీ వాళ్ళైతే ఎటు ఎక్కుకుంటూ వచ్చారు. నేను మధ్యలో అంటే ఈ మెట్ల మధ్యలో శ్రీవారి పాదాలు అయితే ఉన్నాయి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట శ్రీవారి పాదాలు. అక్కడైతే దర్శనం చేసుకున్నాక మళ్ళీ మీకు చూపించడం కోసం వీడియో అయితే తీశాను. అందరైతే అక్కడ పసుపు కుంకుమ వేసి పూజ అయితే చేసుకున్నారు, ఎందుకంటే పుట్టక చేసుకున్నట్టు ఇక్కడ బాగుంటుంది అన్నమాట గుడి. నాకైతే బాగా నచ్చింది గుడి వచ్చేసి. పైన దర్శనానికి అయితే వెళ్ళాం, అక్కడ టికెట్ తీసుకుని దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము రిటర్న్ వచ్చేటప్పుడు మెట్ల పూజ అయితే ఏరో వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. తిరుమలగిరిలో కూడా మెట్ల పూజ అంటే మనం ఎక్కడైనా మెట్ల పూజ చేసుకుంటాం, ఏమైనా మొక్కున్న వాళ్ళు ఇలా మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తే నిజంగా చాలా అంటే చాలా మంచిది. మా వాడైతే ఎందుకు అలా చేస్తుందో అక్క అని అడుగుతున్నాను అనమాట నన్ను.
ఇక్కడ ఉంది వెంకటేశ్వర స్వామి అంట ఫ్రెండ్స్. కాకపోతే వెంకటేశ్వర స్వామి రూపం అయితే కాదు, పుట్ట రూపంలో ఉందన్నమాట. పుట్టకి అలంకారం చేశారు మొత్తం విభూది పూసి. నిజంగా నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ గుడి అయితే. ఫ్రెండ్స్ దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది. లోపల ఏం దేవుడు అంటే వెంకటేశ్వర స్వామిని ఏమంటారు ఇక్కడ, తిరుమల ఈ తిరుమలగిరి క్షేత్రం అన్నమాట.
తిరుమలగిరి క్షేత్రము.
ఇది మేము వచ్చింది. దర్శనం అయితే సూపర్ జరిగింది. మొత్తం మన పుట్టలా ఉందన్నమాట గుడి. అంటే స్వామిని నామాల స్వామి కదా అనేది నిజంగా బాగా చెప్పారు పూజారి కూడా, నామాల వెంకటేశ్వర స్వామి.
నామాల వెంకటేశ్వర స్వామి.
దర్శనం అయితే సూపర్ జరిగింది ఫ్రెండ్స్. వీడియో తీయటానికైతే ఎలో లేదు, లోపలికి తీయకూడదు అంట కూడా, అందుకని తీయలేదు. వెంకటేశ్వర స్వామి కదా, కొండంత దేవుని మనం తీసి అంతటోళ్ళం కాదు, అందుకని నేనైతే తీయలేదు. ఇప్పుడే దర్శనం అయింది చూడండి లడ్డు. ఇప్పుడైతే మేము ఇటు భోజనానికి అయితే వెళ్తున్నాం.
చెప్పు
నేను చెప్పను,
దర్శనం ఎలా అయింది ఆంటీ?
చాలా బాగా జరిగిందమ్మా.
నీకక్క
బాగా జరిగింది, సూపర్ ఉంది. అసలు వెంకటేశ్వర స్వామి పుట్టిందే ఇక్కడంటే అసలు అద్భుతంగా ఉంది అసలు.
ఇక తీసుకొచ్చినందుకు మీకు కూడా thank you అక్క.
Welcome.
Thank you.
నన్ను వీళ్ళే ఫ్రెండ్స్ తీసుకొచ్చారు వీళ్ళంతా.
ఇది అయ్యగారి వల్ల సాధ్యమైంది.
హైమా వేదాద్రి వరకే అనుకున్న ఫ్రెండ్స్ నన్ను ఇక్కడ తీసుకొచ్చారు వీళ్ళు. నిజంగా ఫస్ట్ టైం అనమాట ఇక్కడ నేను ఇక్కడికి రావటం. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇటే భోజనానికి మా ఓడు చూడండి, భోజనానికి రమ్మంటే నిక్కి రా నిక్కి భోజనానికి. చూడండి ఫ్రెండ్స్, వాడు ఆట ఆడుతున్నాడు అనమాట. వాడికి ఇలా బాగుంది ఆడుకోవడానికి. ఎట్టుందా ఆంటీ అన్నం?
సూపర్ అమ్మాయి.
బాగుందా?
మామూలు రైతులు ఇచ్చిన బియ్యం అంటమ్మా ఇవి.
అవునా?
పప్పు అంటారు, పాలకూర పప్పు చక్కగా.
దాన్ని నీకు పెత్తరా ఇంకదా ఇంకదా ఇంకదా.
Hi friends.
చూసారా ఫ్రెండ్స్, నిజంగా భోజనం అయితే సో బాగుంది, నిజంగా సూపర్ ఉంది. మన ఇంట్లో వండుకున్నట్లే ఉంది. నాకైతే నిజంగా కడుపు నిండా తిన్నాను నేనైతే. సాంబారు పప్పు అయితే నాకు బాగా నచ్చినాయి. చేమదుంప పప్పు రకం ఒకటి, అదైతే పెద్ద తినలేదులే కానీ ఈ రెండు అయితే బాగా తిన్నాను నేను. మజ్జిగ కూడా బాగున్నాయి అంట, కానీ నేను వేసుకోలేదు. ఇంతవరకు నాకు కడుపు నిండిపోయింది అనమాట, చిన్న పొట్ట కాబట్టి. పైన దేవుడు కూడా దర్శనం బాగా జరిగింది. అంటే ఈరోజు సండే కదా, అందుకని ఎక్కువ జనాలు ఎక్కువ లేరు కాబట్టి లోపలికి వెళ్ళి బాగా గంట సేపు దర్శనం అయితే నిజంగా బాగా జరిగింది. దర్శనం బాగా జరిగినందుకు మనసు తృప్తిగా ఉంది. అలాగే కడుపు నిండా అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి అయితే పెనుగంచిప్రోలు అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక కూడా చూపిస్తాను, ఓకేనా? తిరుమలగిరిలో దర్శనం అయిపోయినాక పెనుగంచిప్రోలుకైతే చేరుకున్నాం అనమాట మేము.
తిరుమలగిరి ఇవన్నీ నేను ఫస్ట్ టైం కానీ ఈ పెనుగంచిప్రోలు నేను చాలాసార్లు వచ్చాను అనమాట. చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాను, ప్రతి సంవత్సరం అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి నాన్న వాళ్ళు అందరు రావటం, అలా నా పెళ్ళైనాక కూడా ప్రతి సంవత్సరం ప్రతిసారి వస్తూనే ఉంటాం అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా పొంగల్ పెట్టుకుంటాం. కాకపోతే ఇప్పుడు కుదరదు కదా, అందుకని ఆంటీ వాళ్ళతో అయితే నేను పొంగల్ పెట్టుకోవట్లేదు, జస్ట్ దర్శనం అయితే చేసుకుంటున్నాం. ప్రతిసారి మేము వచ్చి పొంగల్ పెట్టుకునే వాళ్ళం, నేను మా తోడుకోళ్ళు. మా తోడుకోళ్ళు ఇక్కడ దగ్గరే అనమాట ఊరు కంచికచర్ల, వాళ్ళకి ఇక్కడికి ఒక గంట పట్టిద్ది అంతే. అందుకని చెప్పేసి మేము రావాలనుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళ ఊరు వచ్చి అక్కడి నుంచి అందరం కలిసి ఇక్కడికి వచ్చేవాళ్ళం. నిజంగా చాలా మహిమగల దేవత అనమాట తిరుపతమ్మ తల్లి. నిజంగా మేము చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట ఇక్కడికి రావటం. గుళ్ళో అయితే ఈరోజు సండే కాబట్టి జనాలు బాగా వచ్చారు. కాకపోతే మేము వచ్చిన టయానికి రెండున్నర అయింది కదా, అప్పటికి అందరు కోసుకొని తింటున్నారనమాట ఆ టైంలో. కాబట్టి మేము ఖాళీగా చూడగలిగాం. నిజంగా మేము వెళ్ళిన రోజు శాకమ్మవారి అవతారం అనమాట. కూరగాయలతోటి బాగా అలంకరించారు గుడి మొత్తం. అలాగే అమ్మవారిని కూడా కూరగాయలతో బాగా అలంకరించారనమాట. కూరగాయలను ఆకుకూరలు కూరగాయలతోటి చూడండి బాగుంది కదా అసలుకి. కూరగాయలు అయితే కొంతమంది అయితే తీసుకుని వెళ్తున్నారు పీక్కొని, కొంతమంది ఏమో మరుసటి రోజు ఇస్తారు అని చెప్తున్నారు అనమాట. చూడండి అన్ని వంకాయలు కూరగాయలతోటి ఎంత బాగా అలంకరించారో. నాకైతే బాగా నచ్చింది అవతారం. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరు బాగుండాలని కోరుకున్నాను నేనైతే. బయటకు వచ్చాను ప్రసాదం తీసుకొని. చూడండి గుడి అయితే అది మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు ఒక రకంగా ఉంది, మధ్యలో వచ్చినప్పుడు ఒక రకంగా ఉంది. అంటే ఏటికేటికి బాగా డెవలప్మెంట్ అయితే బాగుందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ గుడి నిజంగా ఎవరైనా చూడకుంటే చూడండి, నిజంగా చాలా అంటే చాలా మహిమగల దేవత అనమాట పెనుగంచిప్రోలు అమ్మవారు అయితే. నాకైతే బాగా ఇష్టం అమ్మవారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి శివరాత్రి ఉంటుంది కదా, శివరాత్రి పండగ అయిపోయినాక వచ్చే పౌర్ణమి అమ్మవారి తిరణాలన్నమాట. ప్రతి తిరణాలకి మా ఊరు నుంచి ఆటోలు లారీలు పెట్టుకొని తెగ వస్తారు. నాన్న కూడా అలాగే తీసుకొచ్చేవాడు అనమాట ప్రతి సంవత్సరం అప్పుడు. అలా అలవాటైపోయింది అమ్మవారు అయితే. నిజంగా బాగా నచ్చిద్ది నాకైతే. ఇక్కడ ఏమైనా మనం మొక్కుంటే నిజంగా మొక్కులు అయితే తీరుతాయి ఫ్రెండ్స్. ఇంకా దర్శనం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చాక గోమాతకి మా వాడైతే గడ్డి పెడదాం నేను కూడా పెడతానంటే సరేలే వాడు ఆనందం ఎందుకు కాదనాలని చెప్పేసి గడ్డి అయితే తీసుకొని అమ్మ వాటికైతే తినిపించాం. తినిపించాక మా వాడైతే బొమ్మలు కావాలి బొమ్మలు కావాలని ఒకటే గోలనమాట. అందుకని చెప్పేసి అక్కడి నుంచి బొమ్మల షాప్లోకి తీసుకెళ్ళాను, వాడికి నచ్చినవి కొనుక్కుంటాడని చెప్పేసి. వాడైతే ఒక్కడు కొనుక్కోలేదు.
ఏం కావాలి చెప్పు అయ్యా నీకు? ఏం టీచర్ చూసుకోమా అటు బొమ్మ చూపించావు.
మా వాడు ఒక అరగంట చూసినమాట బొమ్మ ఏం కొనాలని. ఏ బొమ్మ చూపించినా నేను చిన్నపిల్లన్నా నాకు ఇది వద్దా ఇదని. నిజంగా ఫ్రెండ్స్ పిల్లలకైతే మనం కొనిపెట్టలేము, వాళ్ళకేం నచ్చింది వాళ్ళకే క్లారిటీ లేదు, మనకు కూడా క్లారిటీ ఉండదు అనమాట ఏది ఇప్పియాలో. కానీ పత్తిది రేటు ఎక్కువగా ఉండుద్ది, ఎందుకంటే ఎక్కడైనా పుణ్యక్షేత్రాల దగ్గర రేటు బాగుండిద్ది అనమాట. అందుకని చెప్పి మనం అక్కడైతే కొనలేం ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా వాడికి ఏం నచ్చకపోయేసరికి అక్కడి నుంచి బయటకు వచ్చాం. ఇంకా దర్శనం అయితే బాగా జరిగింది కానీ లాస్ట్న ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాం అక్కడ. అక్కడి నుంచి ఇంకో గుడికి అయితే వెళ్ళామన్నమాట. రెండు మూడు గుళ్ళకి తర్వాత కూడా ఏ గుళ్ళకి వెళ్ళామనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నిజంగా నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.